పదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ నమస్కారము. ఈ వీడియో ప్రత్యేకంగా పదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థుల కోసమే చేస్తున్నాను. ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటంటే మీకు వార్షిక పరీక్షలకు ఇంకా ముప్పై రోజుల సమయం మాత్రమే ఉంది. అదే సమయంలో మీరు స్కూల్కి కూడా వెళ్తున్నారు. అంటే స్కూల్కి వెళ్తూ ప్రిపేర్ అవ్వాలి మీరు ఈ ఎగ్జామ్స్కి. మరి ఈ వీడియోలో పూర్తిగా మీరు ఈ ముప్పై రోజుల సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, అంటే స్కూల్కి వెళ్తూనే ఇంటి దగ్గర ఎలా చదవాలి, భయం లేకుండా మీ పరీక్షలను ఎలా రాయాలి అన్న దానికోసమే చేస్తున్నాను. మొదట మీకు ఒక మాట స్పష్టంగా చెప్పాలి. అదేంటంటే ముప్పై రోజులు అంటే తక్కువ సమయం కాదు. చివరి ఈ ముప్పై రోజుల్లోనే సీరియస్గా చదివి మంచి మార్కులు స్కోర్ చేసేటటువంటి టాపర్లు చాలామంది ఉంటారు. అందుకే ఇప్పటి వరకు నేనేం చదవలేదని భయపడకండి. భయం మీ మార్కులను తగ్గిస్తుంది, ప్లాన్ మీ మార్కులను పెంచుతుంది. కాబట్టి మొదట మనం చేయాల్సింది మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. ఈ ముప్పై రోజుల్లో మీరు చేయకూడనటువంటి పనులు ఏంటివో మనం చూద్దాం. మీరు ఈ ముప్పై రోజుల్లో కొత్త టాపిక్ల దగ్గరికి వెళ్ళకండి. అంటే కొత్త పుస్తకాలు కానీ కొత్త మెటీరియల్ కానీ గ్యాదర్ చేసుకొని కొత్త ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం అనేది చేయకండి. మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. రాత్రంతా నిద్ర లేకుండా కూర్చొని చదివేయాలన్న ప్రయత్నం మానుకోండి. చాలామంది విద్యార్థులు రాత్రి మొత్తం నిద్రపోకుండా చదువుతూ ఉంటారు, అది మంచిది కాదు. ఈ ముప్పై రోజుల్లో రాత్రంతా మేల్కొని చదవడం అనేది స్టాప్ చేయండి. అలాగే మొబైల్లో ఇన్స్టాగ్రామ్ అని చెప్పి ఇంకేవో వీడియోస్ అని చెప్పి అనవసరమైనటువంటి రీల్స్ చూస్తూ మీ సమయాన్ని వృధా చేసుకోకండి. ఈ ముప్పై రోజులు అంటే చదవడం ఒక్కటే కాదు, తిరిగి తిరిగి చదవడం అనేది చేయాలి. తిరిగి తిరిగి చదవడం అంటే రివిజన్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి, రైటింగ్ చేయాలి. ఎన్ని ఎక్కువ సార్లు చదివితే నీకు ఎగ్జామ్లో అంత బాగా గుర్తుంటుంది. ఈ ముప్పై రోజుల సమయంలో ప్రతి విద్యార్థికి రివిజన్, ప్రాక్టీస్, రైటింగ్ ఇవే నిజమైనటువంటి ఆయుధాలు అని చెప్పి గట్టిగా నమ్మండి. మరి స్కూల్ ప్లస్ చదువుని ఎలా బ్యాలెన్స్ చేయాలి? సో చదువుని స్కూల్ని ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేయాలి అంటే, మీరు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి ఇది చాలా ముఖ్యం. ఉదయం లేవగానే ఒక గంట లేదా గంటన్నర నిన్న చదివింది రివైజ్ చేయండి. నిన్న చదివింది ఉదయం పూట ఒక గంట గంటన్నర రివైజ్ చేయండి. అలాగే స్కూల్లో టీచర్లు చెప్పేటటువంటి విషయాన్ని చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే చాలాసార్లు పరీక్షల్లో వచ్చేటటువంటి క్లూస్, టెక్నిక్స్, టిప్స్ అన్నీ కూడా స్కూల్లోనే టీచర్లు చెప్తారు. కాబట్టి సాయంత్రం రెండు గంటలు రాసే ప్రాక్టీస్ చేయండి. మార్నింగ్ నిన్న నేర్చుకున్నటువంటి సబ్జెక్టులన్నీ, టాపిక్లన్నీ ఒక గంట గంటన్నర ప్రిపేర్ అవ్వండి. స్కూల్లో మీ టీచర్లు చెప్తున్నటువంటి ఎగ్జామినేషన్ పర్పస్లో వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి టెక్నిక్స్ చెప్తూ ఉంటారు ఈ టైంలో. సో వాటిని వినండి జాగ్రత్తగా. విని అవసరమైతే నోట్ చేసుకోండి ఒక దగ్గర మా టీచర్స్ ఏం చెప్పారు అని చెప్పి. అలాగే సాయంత్రం సమయంలో మీరు రెండు గంటలు రైటింగ్ ప్రాక్టీస్ చేయండి.
అలాగే రాత్రికి ఒక గంట లైట్ సబ్జెక్ట్స్తో రివిజన్ చేయండి. రోజుకి నాలుగు నుంచి ఐదు గంటల సమయం సరిపోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే క్వాలిటీ ముఖ్యం కానీ క్వాంటిటీ కాదు. మీరు ఎన్ని గంటలు కూర్చొని చదువుతున్నారు అన్నది ముఖ్యం కాదు, ఏం చదువుతున్నారు అన్నది ఆలోచించండి. అందుకే చెప్తున్నాను, క్వాలిటీ ముఖ్యం కానీ క్వాంటిటీ కాదు. మరి ఈ ముప్పై రోజులని మీరు మూడు భాగాలుగా విభజించండి. ఈ ముప్పై రోజులని మూడు భాగాలుగా ఆలోచించండి. అంటే మొదటి పది రోజులు, తర్వాత పది రోజులు, తర్వాత పది రోజులు. మరి మొదటి పది రోజులు మనం ఏం చేయాలి? ఈ మొదటి పది రోజులు అన్ని సబ్జెక్ట్స్ ఒకసారి ఓవర్ వ్యూగా రివిజన్ చేయండి. అంటే మీకున్నటువంటి సబ్జెక్ట్స్ అన్నిటిని కూడా వన్ బై వన్ ఈ టెన్ డేస్ రివిజన్ చేయడం మర్చిపోకండి. తర్వాత పది రోజులు ఏం చేయాలంటే మీరు రివిజన్ చేసినటువంటి ఈ సబ్జెక్టులు అన్నీ కూడా రైటింగ్ ప్రాక్టీస్ చేయండి. అలాగే ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ ఏమైనా ఉంటే వాటిని ప్రాక్టీస్ చేయండి. మీరు వీక్గా ఉన్నటువంటి చాప్టర్స్ ఏవైతున్నాయో వాటిని ఒక్కసారి మీరు రివిజన్ చేయండి. చివరి టెన్ డేస్ ఏం చేస్తారంటే ఎగ్జామినేషన్కి టెన్ డేస్ బిఫోర్ నుంచి మీరు ఏం చేస్తారంటే ఫుల్ రివిజన్ చేయాలి. అంటే మీరు ఈ ట్వంటీ డేస్ చదివినటువంటి టాపిక్స్ ఏవైతున్నాయో వాటిని ఫుల్ రివిజన్ చేసి షార్ట్ నోట్స్ మాత్రమే రాసుకొని మనసుని ధైర్యంగా ఉంచుకోండి. మరి సబ్జెక్ట్స్ వారీగా ఎలా చదవాలి? సబ్జెక్ట్స్ వారీగా ఎలా చదవాలి అంటే ఇప్పుడు మ్యాథ్స్ ఉందనుకోండి, రోజు మీరు ఫార్ములాస్ కానీ కొన్ని ప్రాబ్లమ్స్ కానీ ప్రాక్టీస్ చేయండి, స్టెప్ బై స్టెప్ రాయండి, ఈజీ చాప్టర్స్ మాత్రం వదలకండి. మరి సైన్స్ సబ్జెక్టు విషయానికి వచ్చినట్లయితే డయాగ్రామ్స్ కంపల్సరీ ప్రాక్టీస్ చేయండి, కీవర్డ్స్ అండర్లైన్ చేయండి, డెఫినేషన్స్ పక్కా నేర్చుకోండి. సోషల్ సబ్జెక్ట్లో మనం చూసుకున్నట్లయితే హెడ్డింగ్స్ అండ్ సబ్ హెడ్డింగ్స్ వాడండి అండ్ మ్యాప్స్ బాగా ప్రాక్టీస్ చేయండి అండ్ మీరు నేర్చుకున్నటువంటి విషయాన్ని పాయింట్స్ రూపంలో రాసి గుర్తించుకోండి. మరి లాంగ్వేజెస్ విషయానికి వచ్చినట్లయితే గ్రామర్ని వదలకండి, రైటింగ్ ఫార్మాట్ గుర్తుపెట్టుకోండి, స్పెల్లింగ్ మిస్టేక్స్ మీద జాగ్రత్త. చాలామంది విద్యార్థులు రాస్తారు లాంగ్వేజెస్ కానీ స్పెల్లింగ్ మిస్టేక్స్ చాలా ఉంటాయి. సో ఆ స్పెల్లింగ్ మిస్టేక్స్ పైన కొద్దిగా ఫోకస్ చేయండి. సార్ అసలు రాయడం ఎందుకు సార్, రైటింగ్ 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 చేయమంటున్నాను కదా, అసలు రాయడం ఎందుకు అంటే చాలామంది చదువుతారు కానీ రాయరు. పరీక్షలో మార్కులు జ్ఞానం వల్ల కాదు, రాయడం వల్ల వస్తాయి, గుర్తుపెట్టుకోండి. పరీక్షల్లో మార్కులు నీకున్నటువంటి నాలెడ్జ్ వల్ల కాదు, నువ్వు పేపర్ మీద రాసినటువంటి ప్రజెంటేషన్ ద్వారానే నీకు మార్కులు వస్తాయి. కాబట్టి అందుకే మనకు రాయడం అనేది చాలా ఇంపార్టెంట్, రైటింగ్ ప్రాక్టీస్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అందుకే మీరు ఖచ్చితంగా నీట్ హ్యాండ్ రైటింగ్ మెయింటైన్ చేయండి, కొద్దిగా స్పీడ్గా రాయడం నేర్చుకోండి, కీవర్డ్స్ వదలకుండా రాయడం నేర్చుకోండి. సో ఈ రకంగా కీవర్డ్స్తోని స్పీడ్ రైటింగ్తోని నీట్ హ్యాండ్ రైటింగ్తోని మీ ప్రజెంటేషన్ ఉన్నదనుకోండి, మీకు ఆన్సర్లో అక్కడక్కడ కొన్ని మిస్టేక్స్ ఉన్నా సరే పేపర్ దిద్దేటటువంటి ఎగ్జామినర్కి ఆ ప్రజెంటేషన్ పైన మంచి ఒపీనియన్ కలిగి మీకు మంచి మార్కులు ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి మెమరీ అండ్ రివిజన్ టిప్స్ చూద్దాం. రాత్రి చదివింది ఉదయం గుర్తుపెట్టుకోండి. రాత్రి నువ్వు ఏదైతే చదువుతావో దాన్ని ఒక్కసారి ఉదయం గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి.
నీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కదా, స్కూల్కి వెళ్తున్నప్పుడు కానీ ఇంటి దగ్గర కానీ, నువ్వు నైట్ చదివి ఉదయం రిమెంబర్ చేసుకున్న దాన్ని ఒక్కసారి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో అనవసరమైనటువంటి విషయాలు మాట్లాడడం కంటే ఈ ముప్పై రోజులు కేవలం నీ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి టాపిక్స్ కావచ్చు, వాటిని మాత్రమే నీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేసే ప్రయత్నం చెయ్యి. ఈ రకంగా రాత్రి చదివింది ఉదయం గుర్తుపెట్టుకొని ఇతరులకు చెప్పి ఒక్కసారి రాసి నువ్వు రివిజన్ చేసుకొని చూడు, అది నీ మైండ్లోకి వెళ్ళి వెళ్ళదు. కంపల్సరీ ఎగ్జామ్లో వస్తే ఖచ్చితంగా నువ్వు ప్రజెంట్ చేయగలుగుతావు. కొంతమంది విద్యార్థులు అంటారు, సార్ ఎగ్జామ్స్ అంటేనే మాకు చాలా భయం అవుతుంది సార్. సో అది కామనే. భయం గురించి ఒక్క మాట చెప్పాలంటే పరీక్షలు అంటే భయం ఉండడం సహజము, కానీ భయంతో ఓడిపోకండి. ఆ భయాన్ని ఉపయోగించుకొని మీరు చేయగలిగేటటువంటి మ్యాక్సిమం మీరు పెట్టగలిగేటటువంటి ఎఫర్ట్స్ పెట్టండి. ఆ భయాన్ని ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకోండి. భయం అవుతుందని చెప్పి మీరు వెనకడుగు వేయకుండా భయంతో ముందుకెళ్తూ మీ శక్తిని నమ్మండి, మీ విజయ ఫార్ములాను గుర్తించుకోండి. రీసెంట్గా కొన్ని సెషన్స్లో టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి సక్సెస్ ఫార్ములా చెప్పడం జరిగింది. సో ఈ వీడియోలో మీకు కూడా చెప్తున్నాను, discipline plus focus plus confidence, discipline plus focus plus confidence equal to success. ఎవరి దగ్గర అయితే డిసిప్లిన్ ఉంటుందో, సో అంటే నేను ఈ థర్టీ డేస్ టైంని నా ఫ్యూచర్ కోసం, నా భవిష్యత్తు కోసం ఎన్ని రోజులు కష్టపడి చదివినటువంటి ఈ టెన్త్ క్లాస్ నుంచి నేను మంచి రిజల్ట్తో బయటికి వెళ్ళడం కోసం ఈ థర్టీ డేస్ని నేను డిసిప్లిన్గా యూటిలైజ్ చేసుకుంటానని చెప్పి ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా నువ్వు డిసిప్లిన్తో ఉన్నావనుకోండి. నెక్స్ట్ ఫోకస్. ఫోకస్ అంటే ఇప్పుడు మీరు చేయాల్సినటువంటి పని ఏంటండి, ఇప్పుడు మీ ఫోకస్ ఏంది? Only examinations. So ఈ థర్టీ డేస్ సమయాన్ని అనవసరమైనటువంటి వాటి మీద కాకుండా కేవలం నీ ఎగ్జామినేషన్ మీద ఫోకస్ చేయండి. డిసిప్లిన్తో ఉండి నువ్వు ఎగ్జామినేషన్ పైన ఫోకస్ చేస్తూ, నీ ప్రిపరేషన్ పైన ఫోకస్ చేస్తూ కాన్ఫిడెన్స్గా నేను అచీవ్ చేస్తాను, నా వల్ల అవుతుంది, ఈసారి నేను రాయబోయేటటువంటి ఎగ్జామ్స్ అద్భుతంగా ఉంటాయి, నా మీద నాకు దృఢమైనటువంటి నమ్మకం ఉందని చెప్పి discipline plus focus plus confidence ఈ మూడు మీ దగ్గర ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా సక్సెస్ మీ వంతు అవుతుంది. సో ఇదే సక్సెస్ ఫార్ములా. నేను మీ ప్రిపరేషన్ని మూడు భాగాలుగా డివైడ్ చేయమని చెప్పాను కదా, first ten days, second ten days, third ten days అని చెప్పి. ఈ చివరి పది రోజులు మాత్రం ఈ రూల్స్ కంపల్సరీ ఫాలో అవ్వండి. బాగా నిద్రపోండి, లైట్ ఫుడ్ తినండి, షార్ట్ నోట్స్ మాత్రం చదవండి, కొత్త టాపిక్స్ వద్దు, రాత్రంతా చదవడం అసలే వద్దు. సో ఈ విషయాలు మర్చిపోకండి. చివరి పది రోజులు ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాల మీద దృష్టి కేంద్రీకరించి అనవసరం అనవసరంగా మీ మైండ్ను డైవర్ట్ చేసుకోకుండా, అనవసరమైనటువంటి భయాలు మనసులో పెట్టుకోకుండా మీరు ఆ పది రోజులు ప్రశాంతంగా మీ మనసులో ఎలాంటి అలజడి లేకుండా నేను చెప్పినటువంటి విషయాలు ఫాలో అయ్యి ఆ పది రోజులు మీ ఎగ్జామ్స్ పైన ఫోకస్ చేయండి. మీరు ఎందుకు ఎగ్జామ్స్ అద్భుతంగా రాయారో మీకే అర్థమవుతుంది. చివరగా వీడియో ఎండ్ చేసే ముందు ఒక్క మాట చెప్తున్నాను విద్యార్థులందరికీ, ఎస్ఎస్సి అనేది నీ జీవితానికి ముగింపు కాదు, ఇది ఒక స్టెప్ మాత్రమే. ఈ ముప్పై రోజులు మీ జీవితాన్ని మార్చే అవకాశం అనుకోండి, వదులుకోవద్దు. మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి, మీరు చేయగలరు, మీ టైం తప్పకుండా వస్తుంది. ఈ వీడియోలో చెప్పినట్లు ఈ రకంగా మీరు ఈ ముప్పై రోజుల సమయాన్ని పది రోజులు పది రోజులు పది రోజులు అని చెప్పి మూడు భాగాలుగా విభజించుకొని మీరు ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న దానికంటే మంచి మార్కులే వస్తాయి. సో నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు చేసే ప్రయత్నం చివరి వరకు చేయండి. మీరు చేసే ప్రయత్నం చివరి వరకు చేయండి. Ten out of ten marks score చేయడానికి ప్రయత్నం చేయండి. మన ప్రయత్నం మనం చేసిన తర్వాత, కంప్లీట్ ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత ఫైనల్గా రిజల్ట్ ఏది వచ్చినా సరే దాన్ని యాక్సెప్ట్ చేసేటటువంటి మెంటాలిటీని అలవర్చుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ చేయండి, మీ ఎఫర్ట్స్ ఫుల్ పెట్టండి, కానీ రిజల్ట్ ఏది వచ్చినా, రేపు పొద్దున ఫలితం ఏది వచ్చినా దాన్ని స్వీకరించగలిగేటటువంటి మెంటాలిటీ కూడా ఉండాలి. ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, కొంతమంది విద్యార్థులు వాళ్ళు ప్రిపేర్ అయిన తర్వాత అనుకున్నటువంటి మార్కులు రాకపోతే, మార్క్స్ తక్కువ వస్తే, లేదంటే అనుకోకుండా సబ్జెక్టులు ఫెయిల్ అయితే వాళ్ళు ఇక జీవితం అయిపోయింది అని చెప్పి టెన్షన్ పడుతూ అనవసరంగా స్ట్రెస్ ఫీల్ అయ్యి లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. సో అందుకే చెప్తున్నాను బేట, ప్రయత్నం మాత్రం కంపల్సరీ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి ప్రయత్నం చేసి చివరిగా మనకు ఫలితం ఏది వచ్చినా దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఎస్, నేను అనుకున్నటువంటి ఫలితం వచ్చింది. ఎస్, నేను అనుకు అనుకున్నటువంటి ఫలితం రాలేదు, ఎక్కడ మిస్టేక్ జరిగింది, నా ప్రిపరేషన్లో ఎక్కడ మిస్టేక్ జరిగింది అని చెప్పి ఆ మిస్టేక్ని మళ్ళీ సరి చేసుకునే ప్రయత్నం చేయండి. అంటే ఎన్నిసార్లు ఓడిపోయినా మనం ముందుకెళ్ళడమే నిజమైనటువంటి సక్సెస్ నా దృష్టిలో. అందుకే చెప్తా ఉంటాను, ఇద్దరు బాక్సర్లు ఫైటింగ్ చేస్తున్నప్పుడు ఒక బాక్సర్ కొడితే ఇంకొక బాక్సర్ పడిపోతాడు. అతను పడిపోతే ఓడిపోయినట్లు కాదు, అతను పడిపోతే ఓడిపోయినట్లు కాదు. పడిపోయిన తర్వాత కోచ్ వచ్చి ten nine eight seven six five four three two one అని కౌంట్ చేస్తాడు. అతను పడిపోతే ఓడిపోయినట్లు కాదు, పడిపోయిన తర్వాత కోచ్ వచ్చి టెన్ కౌంట్ చేసే లోపు అతను పైకి లేవకపోతే అప్పుడు ఓడిపోయినట్లు, అంటే లేవడానికి ప్రయత్నం చేయకపోతే అప్పుడు ఓడిపోయినట్లు. మీరు కూడా మిత్రమా జీవితంలో బాగా గుర్తుపెట్టుకోండి, పదో తరగతి పరీక్షలే కాదు, నీ జీవితంలో చివరి శ్వాస వరకు గుర్తుపెట్టుకోండి. నీవు కింద పడిపోతే ఓడిపోయినట్లు కాదు, నువ్వు లాస్ అయితే ఓడిపోయినట్లు కాదు, నువ్వు ఫెయిల్ అయితే ఓడిపోయినట్లు కాదు. నువ్వు ఫెయిల్ అయిన తర్వాత, లాస్ అయిన తర్వాత నువ్వు మళ్ళీ ప్రయత్నం చేయకపోతే అప్పుడు నువ్వు ఓడిపోయినట్లు. నా దృష్టిలో ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళేటటువంటి ప్రతి స్టూడెంట్ గెలిచినట్లే, ఎందుకంటే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి. సో ఓడిపోయిన ప్రతిసారి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు అంటే నువ్వు గెలుస్తున్నావు అని అర్థము. సో ఆ రకంగా ఓడిపోయిన ప్రతిసారి గెలవడానికి ప్రయత్నం చేయాలన్న ఒక సంకల్పంతో ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తూ, కొంతమంది విద్యార్థులు సార్ పదో తరగతి ఎగ్జామ్స్ బాగా రాయాలంటే మాకు మోటివేషన్ కావాలి సార్, ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఇంకా ఎఫెక్టివ్గా రాయాలంటే మోటివేషన్ అవసరం లేదు.
సో విద్యార్థులకు చెప్తున్నా, చాలామంది నన్ను అడిగినప్పుడు కూడా నేను చెప్పాను సెషన్స్ లోపల, మోటివేషన్ క్లాస్ వింటేనే, మోటివేషన్ వీడియో చూస్తేనే నేను మోటివేట్ అయ్యి ఎగ్జామ్స్ రాస్తా అంటే అది ఎక్కువ కాలం నీ దగ్గర ఉండదు, ఎక్కువ రోజులు ఉండదు. ఇప్పుడు మేము చెప్పేటటువంటి ఈ మోటివేషన్ అనేది ఎలా ఉంటుందంటే ఎక్స్టర్నల్ మోటివేషన్. ఎక్స్టర్నల్ మోటివేషన్ అంటే మనం ఒక పర్ఫ్యూమ్ కొట్టుకున్నాం అనుకోండి, ఒక పర్ఫ్యూమ్ పెట్టుకు కొట్టుకుంటే ఏమవుతుంది, ఉదయం కొట్టుకున్నామంటే సాయంత్రం వరకు, లేదంటే దాని ఎఫెక్ట్ బాగుంటే ఒక వన్ ఆర్ టూ డేస్ వరకు దాని ఎఫెక్ట్ ఉంటుంది. తర్వాత ఏముంటుంది, ఎలాంటి స్మెల్ ఉండదు. సో మోటివేషన్ కూడా ఎక్స్టర్నల్ పర్ఫ్యూమ్ లాంటిదే, ఒక టూ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది, మహా అయితే ఒక వన్ వీక్ ఉంటుంది. మరి ఎలాంటి మోటివేషన్ నీతో ఉంటుంది, నిన్ను నడిపిస్తుంది, నీతో పని చేయిస్తుంది, నిన్ను ఎంతమంది కిందికి లాగినా మళ్ళీ ప్రయత్నం చేయనిస్తుంది అంటే నీ లోపల స్టార్ట్ అయ్యేటటువంటి సెల్ఫ్ మోటివేషన్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే నిన్ను ముందుకు నడిపిస్తుంది. మోటివేషన్ క్లాసులు విన్న తర్వాత వాటిని నీ మైండ్లోకి తీసుకొని నిన్ను నువ్వు సెల్ఫ్ మోటివేట్ చేసుకోవాలి. మరి నిన్ను నువ్వు సెల్ఫ్ మోటివేట్ చేసుకోవాలి అంటే ఎవరో వచ్చి నీకు క్లాస్ చెప్పడం కాదు, ఎవరో వచ్చి నిన్ను మోటివేట్ చేయడం కాదు. ఒక్కసారి నీ జీవితంలో వెనకాల ఏం జరుగుతుంది అని చెప్పి ఒక్కసారి ఆలోచించు మిత్రమా. నీ కుటుంబంలో, నీ ఫ్యామిలీలో నీకు కావలసినంత మోటివేషన్ లభిస్తుంది. కావలసినటువంటి రియల్ మోటివేషన్ నీ ఫ్యామిలీ నుంచే నీకు అందుతుంది. సో పదవ తరగతి విద్యార్థులకు చెప్తున్నాను బేట, ఇన్ని రోజులు సో మీరు ప్రైమరీ స్కూల్లో జాయిన్ చేసినప్పటి నుంచి పది సంవత్సరాలు మీ అమ్మ నాన్న పడ్డటువంటి కష్టానికి మీరు ప్రతిఫలం ఇవ్వబోతున్నారు. ఈ ముప్పై రోజుల సమయాన్ని మనం ఉపయోగించుకుందాం. సో ఎన్నో రోజుల నుంచి అమ్మ నాన్న ఎంతోమందికి చెప్పుకుంటున్నారు, సో నా కొడుకుది టెన్త్ క్లాస్ కంప్లీట్ అవుతుంది, నా బిడ్డది టెన్త్ క్లాస్ కంప్లీట్ అవుతుంది. ఎస్, పది సంవత్సరాలు నువ్వు చదివినటువంటి చదువుకి శ్రమ అంటే ఇప్పటి వరకు మనకు ఏ క్లాస్లో కూడా నువ్వు ఈ క్లాస్ కంప్లీట్ అయింది అని చెప్పి మనకు ఒక మెమో కానీ ఒక సర్టిఫికేట్ కానీ ఏది లేదు. కానీ టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత ప్రతి ఒక్క స్టూడెంట్కి ఒక మార్క్స్ మెమో వస్తుంది, సో ఒక సర్టిఫికేట్ వస్తుంది. నువ్వు లైఫ్ లాంగ్ నీ దగ్గర పెట్టుకోవడానికి ఒక సర్టిఫికేట్ వస్తుంది మిత్రమా. ఆ సర్టిఫికేట్ ఇప్పుడు ఎంటీ ఉంది అంటే నేను చెప్తాను విద్యార్థులకు ఈ రకంగా, నీ పేరుతోని మీ నాన్న పేరు, అమ్మ పేరు, మొత్తం నీ హాల్ టికెట్ నెంబర్ మొత్తం ప్రింట్ అయ్యి నీ సర్టిఫికేట్ ఇప్పుడు నువ్వు వీడియో చూస్తున్నటువంటి ఈ టైంలో నీ సర్టిఫికేట్ ఇప్పుడు ఎంటీగా ఉంది, సబ్జెక్ట్ నేమ్స్ పక్కకు ఉన్నాయి. ఆ సర్టిఫికేట్ తెచ్చి నీకు ఇస్తే, నీ మెమో, నీ మార్క్స్ మెమో నీకు ఇస్తే, నీ పేరు ఉంది, నాన్న పేరు ఉంది, ఓన్లీ సబ్జెక్ట్ నేమ్స్ ఉన్నాయి, పక్కకు ఇంకా మార్క్స్ యాడ్ చేయలేదు, సెక్యూర్డ్ మార్క్స్ యాడ్ చేయలేదు. మరి నీకు పెన్ ఇచ్చి మార్క్స్ యాడ్ చేసుకో అంటే నువ్వు ఎన్ని యాడ్ చేసుకుంటావు? కంపల్సరీ ఎవరైనా సరే అక్కడ ఉన్నటువంటి marks out of out full marks add చేసుకుంటారు. ఎస్ are no? నేను అదే చెప్తున్నాను. మీ మార్క్స్ మెమోస్ ఇప్పుడు ఎంటీగా ఉన్నాయి. ఆ మార్క్స్ మెమోస్లో ఎన్ని మార్క్స్ మీరు యాడ్ చేసుకోవాలనుకుంటున్నారు స్ట్రాంగ్గా డిసైడ్ అవ్వండి. అలా డిసైడ్ అయ్యి ఈ ముప్పై రోజుల సమయాన్ని కనుక మీరు ఒక హార్డ్ వర్క్తోని ఈ ముప్పై రోజుల సమయాన్ని త్రీ పార్ట్స్గా మీరు డివైడ్ చేసుకొని కంప్లీట్ ఫోకస్డ్తోని డిసిప్లిన్తోని మీ మీద మీ నమ్మకాన్ని పెట్టుకొని ప్రిపేర్ అయినట్లయితే బిడ్డ, ఆ మెమోలో మీరు అనుకున్నటువంటి మార్క్స్ డెఫినెట్గా మీరు యాడ్ చేసుకోగలుగుతారు.
రాసుకోండి ఎన్ని యాడ్ చేసుకోవాలనుకుంటున్నారు. సో కావాలంటే ఒక పేపర్ తీసుకొని, ఒక వైట్ పేపర్ తీసుకొని, లేదంటే మీ సీనియర్ల దగ్గర ఎవరి దగ్గర ఒక టెన్త్ క్లాస్ మెమో ఉంటే దాని జిరాక్స్ తీసుకోండి. దాని జిరాక్స్ తీసుకొని ఎక్కడైతే వాళ్ళ పేరు వాళ్ళ మార్క్స్ ఆల్రెడీ ఉన్నాయో అక్కడ ఒక వైట్ పేపర్ కానీ ఒక వైట్నర్ కానీ పెట్టి దాన్ని ఇంకో జిరాక్స్ తీయండి. అంటే అప్పుడు ఏమవుతుంది, నీకు ఓన్లీ మెమో వస్తుంది, వాళ్ళ పేరు వాళ్ళ మార్క్స్ ఉండవు. ఇప్పుడు మీ పేరు అండ్ మీ మార్క్స్ మొత్తం మీరు ఎన్ని స్కోర్ చేయాలనుకుంటున్నారో రాసుకోండి. అన్నీ రాసుకొని మీరు చదువుకునే ప్లేస్లో పెట్టుకోండి. అంటే అది ఏమవుతుందంటే నిన్ను మోటివేట్ చేస్తుంది. ఎస్, నేను ఈ గోల్ పెట్టుకున్నా, నేను ఇప్పుడు ఈ థర్టీ డేస్కి ఈ షార్ట్ టర్మ్ గోల్ పెట్టుకున్నా, నా టెన్త్ క్లాస్ మెమోలో ఈ మార్క్స్ నేను స్కోర్ చేయాలనుకుంటున్నా అని చెప్పి ఒక షార్ట్ టర్మ్ గోల్ పెట్టుకున్నా అని చెప్పి ఆ మెమోని చూసిన ప్రతిసారి నిన్ను నువ్వు మోటివేట్ చేసుకోవాలి. ఎస్, నేను ఈ పని పెట్టుకున్నా, ఈ గోల్ పెట్టుకున్నా, దీన్ని అచీవ్ చేసే వరకు నేను డైవర్ట్ అవ్వను. సో మీ ఇంట్లో కావాల్సినంత మోటివేషన్ ఉంది బేటా. మన అమ్మ నాన్న ఎంతో మందికి చెప్పుకుంటున్నారు నా కొడుకు నా కూతురు టెన్త్ క్లాస్ చదువుతున్నారని చెప్పి. ఒక్కసారి నువ్వు టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ తెచ్చుకొని, నాన్న అమ్మ నాకు టెన్త్ క్లాస్లో చాలా మంచి మార్క్స్ వచ్చాయి ఒకసారి చూడండి అని చెప్పి నీ రిజల్ట్ వాళ్ళకు చూపి బేట, వాళ్ళ కళ్ళపైన ఒక సంతోషం వస్తుంది చూడు. పక్కింటి వాళ్ళతోని వాళ్ళతోని వీళ్ళతోని వెళ్ళి చెప్పుకుంటాడు, నా కొడుకు టెన్త్ క్లాస్ పాస్ అయ్యిండు, నా కూతురు టెన్త్ క్లాస్ పాస్ అయింది, నా కొడుకుకి మంచి మార్క్స్ వచ్చినాయి, నా కూతురికి మంచి మార్క్స్ వచ్చినాయి అని చెప్పి మీ అమ్మ నాన్న పక్కింటి వాళ్ళతో చుట్టాలతో గర్వంగా చెప్పుకుంటారు చూడు బేట, సంతోషపడుతూ. ఆ సంతోషాన్ని ఎన్ని లక్షలు పెట్టినా మనం కొనలేం బేట, ఎన్ని లక్షలు పెట్టినా ఆ సంతోషాన్ని కొనలేం. సో మీ అమ్మ నాన్న కళ్ళల్లో సంతోషం చూడాలి. ఎన్ని రోజులు నువ్వు పడ్డటువంటి శ్రమకి ఒక ఫలితం దక్కాలి అంటే ఈ ముప్పై రోజుల సమయాన్ని నువ్వు సీరియస్గా తీసుకొని నువ్వంటే ఏంటో నిరూపించే ప్రయత్నం చెయ్యి, నువ్వంటే ఏంటో నిరూపించే ప్రయత్నం చెయ్యి. సో నేను మళ్ళీ చెప్తున్నాను, మన ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ చేయాలి, రిజల్ట్ ఏది వచ్చినా యాక్సెప్ట్ చేయాలి. సో ఈ విధంగా పదవ తరగతిలో చదువుతున్నటువంటి విద్యార్థులందరూ ఈ ముప్పై రోజుల సమయాన్ని అద్భుతంగా ఉపయోగించుకొని ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ మనసుని ప్రశాంతంగా ఉంచుకొని అద్భుతమైనటువంటి రిజల్ట్ని మీ సొంతం చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ thank you, thank you అండి.